శ్రీమాత్రే నమః. దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. హిందూ మతంలో దీపం వెలిగించడం చాలా పవిత్రంగా భావిస్తారు. దీపం వెలిగించకుండా ఏ పూజ పూర్తి కాదు. కొంతమంది నెయ్యి దీపాలు వెలిగిస్తే మరికొందరు నూనె దీపాలు వెలిగిస్తారు. కొందరు మట్టితో చేసిన దీపాలను, మరికొందరు పిండితో చేసిన దీపాలను వెలిగిస్తారు. జ్యోతిష శాస్త్రంలో దేవుడి ముందు దీపం వెలిగించడానికి అనేక నియమాలు ఉన్నాయి. దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. లేదంటే పాజిటివ్ శక్తికి బదులు నెగిటివ్ శక్తి విడుదలవుతుంది. ఈ నిబంధనల గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఇంట్లో దీపం ఖచ్చితంగా పడమర దిక్కున వెలిగించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, శాంతి వాతావరణం ఏర్పడుతుంది. పూజలో నెయ్యి దీపం వెలిగిస్తే అది ఎల్లప్పుడూ దేవుడి కుడివైపున ఉండాలని గుర్తుంచుకోండి. నెయ్యి దీపాన్ని కుడి చేతితో మాత్రమే పట్టుకోవాలి. అప్పుడే శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ పూజలో నూనె దీపం వెలిగిస్తే ఈ దీపాన్ని ఎల్లప్పుడూ దేవుడి ఎడమ వైపున ఉంచాలి. ఈ దీపాన్ని ఎడమ చేతిలో పట్టుకోవడం శుభప్రదంగా భావిస్తారు. దీపం వెలిగించేటప్పుడు దీపం చిప్ప ఎక్కడా పగలకూడదని గుర్తుంచుకోండి. పగిలిన చిప్పలలో దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నెయ్యి దీపంలో పూల ఒత్తిని ఉపయోగించాలని గుర్తుంచుకోండి. మీరు నూనె దీపం వెలిగిస్తే మీరు పొడవైన ఒత్తిని ఉపయోగించాలని తెలుసుకోండి.